అంటే ఎందుకు వైఎస్ఆర్సీపీ సడన్గా ఇంత హైపర్గా యాక్టివ్ అయింది?
ఇదే చెప్తున్నా కదా.
సైకో పోవాలి సైకిల్ రావాలని తెలుగుదేశం పార్టీ పెద్ద క్యాంపెయినే రన్ చేసింది ఎలక్షన్ ముందు సంవత్సరంన్నర క్రితం. అప్పుడు లేని బాధ ఈరోజు సడన్గా కామినేని శ్రీనివాస్ అన్నాడనో బాలకృష్ణ అన్నాడనో ఎందుకు ఇంత హైపర్ అయిపోతున్నారు?
హైపర్ ఎక్కడయ్యా? అధికారంలో ఉన్నవాడి వాయిస్ కంటే కూడా ప్రతిపక్షంలో ఉన్నవాడి గొంతు చాలా పెద్దగా ఉంటుంది. అది లోకరీతి. అది మీకు అలా కనపడటమే తప్పితే పొరపాటును కూడా మేము హైపర్గా ఏం లేము. 2-3 సంవత్సరాల నుంచి మా ఆవేదనని అంటే మాకు లోపల ఏంటంటే చిరంజీవి గారు ఇదే మాట వాళ్ళ తమ్ముడు గారు అన్నప్పుడు అంటే ఇంకా బాగుండేది కదా. ఏమని తప్పది, నన్ను జగన్ అనే అతను నన్ను అవమానం చేయలేదు, నన్ను దండం పెట్టించట్లేదు, నాకు ఒక ముఖ్యమంత్రితో అయినా ఒక సామాన్యుడితో అయినా ఇదే రకంగా నేను మాట్లాడతాను, ఇదే రకంగా నేను వాళ్ళతో సంభాషిస్తాను అని ఆయన అదే ఇవాళ చెప్పిన మాట ఇదే ఉత్తరం అప్పుడు రాసి ఉంటే
ఆ ఉత్తరంలో లాస్ట్ పాయింట్ అన్నాడు తప్పితే మిగతా ముందు పాయింట్లు అనలా. ఎక్కడ అవమానించలేదు అనలేదు, ఎక్కడ ఇల్ట్రీట్ చేయలేదని అనలేదు, వీటి గురించి ఎక్కడ ప్రస్తావించలేదు. ఓన్లీ నేను సామాన్యుడికైనా ముఖ్యమంత్రికైనా సేమ్ అదే పద్ధతిలో స్పందిస్తానని మాత్రమే చెప్పారు. That means Chiranjeevi రాసిన లెటర్ చూస్తే ఇంకా కొంతమంది ఇంకా అనుమానాలు ఉన్నాయి, ఏదో జరిగి ఉంటుంది, చిరంజీవి చెప్పలేకపోతున్నారు, ఇలాంటి అనుమానించే వాళ్ళు కూడా ఉన్నారు.
చిరంజీవి గారి పాత వీడియోలు మీ దగ్గర ఉంటే వేయండి. చిరంజీవి గారు టికెట్ రేట్ ఫైనల్ చేసినప్పుడు ఆయన ఎయిర్పోర్ట్లో ఏం మాట్లాడారు? గన్నవరం ఎయిర్పోర్ట్లో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి వెళ్ళిపోతూ ఏం మాట్లాడారు? లేదా అంతకుముందు ఏం మాట్లాడారు? వేయండి ఆయన ఏం మాట్లాడారు?
అన్నీ అవన్నీ బాగానే ఉన్నాయి,
మీరు అన్నారు కదా అమర్యాద చేశాడా లేకపోతే నన్ను ఇది చేశాడా మర్యాద ఇవ్వలేదా అనేది చిరంజీవి గారు ఎక్కడ చెప్పలేదు. ఆల్రెడీ ఆయన వాయిస్లో చెప్పట్టు పెట్టాడు.
కానీ.